By one.
ఇది మా బామ్మ గదికుండే డోరు. గొల్లెలన్నీ కాస్త టైట్ గా ఉంటాయి, కొంచెం నూనె పోస్తే లూజ్ అయిపోతాయి. వెళ్ళిపోతారా? అలా చూస్తారండి, వెళ్ళిపోండి. అరే మీరు నిజంగా వెళ్ళిపోతున్నారండి, ఆగండి.
రే త్వరగా తీరా.
సాంబార్లో కొంచెం ఉప్పు ఎక్కువైపోయింది, మీరు చూస్తారా?
రే రారా, పద పద.
అయ్యయ్యో, వీళ్ళు కూడా పారిపోతున్నారండి. ఏయ్ ఆగండి ఆగండి.
శరత్, నాకు చాలా భయంగా ఉంది శరత్. ప్లీజ్ నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో శరత్.
ఇలా చూడు, నువ్వేం టెన్షన్ పడకు.
నేను ఇక్కడ ఉండలేను,
ఇలా చూడు, నీకేం కాదు, నేనున్నాను. ఇలా చూడు, వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు?
చాలా భయం వేస్తుంది. మన వాళ్ళు ఎక్కడ?
వాళ్ళు అక్కడే ఉన్నారంటావా?
మీరు భయపడకండి భయపడకండి. ఏయ్ మీరెందుకు ఇక్కడికి వచ్చారు? ఇది నా ఇల్లు, మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను. వాళ్ళేమీ చేయొద్దు, వెళ్ళిపోండి మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. అరే రే, వీళ్ళు వెళ్ళిపోయారే, ఇది నా ఇల్లు, ఎక్కడికి వెళ్తారో నేను చూస్తాను.
ఏదో ఒకటి చేసి ఓపెన్ చేయి శరత్.
త్వరగా ఓపెన్ చేయండి.
రే తీయండ్రా. రే ఏంట్రా?
ఏం చేద్దాంరా? ఏం అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఏం చేయాలరా?
ఏదో జరుగుతుందిరా, నాకేం అర్థం కావట్లేదు.
రే వాడు వచ్చేస్తున్నాడు రా. రే అంత అయోమయంగా ఉందిరా, నాకు చాలా భయంగా ఉందిరా. రే వాడు వచ్చేస్తున్నాడు రా. రే నాకు భయంగా ఉందిరా, ప్లీజ్ ఏదో ఒకటి చేయండి రా.
చాలా భయంగా ఉందిరా, ఇప్పుడు ఏం చేద్దాం?
రే తలుపులు పగలగొట్టేద్దామా, ఏమంటారు?
నాకేం అర్థం కావట్లేదు.
అయ్యో నాకు భయంగా ఉంది, నాకు భయంగా ఉంది. ఆ రోజు నన్ను అన్యాయంగా ఆ చెట్టెక్కించారు కదా, అప్పుడు నేను భయపడ్డాను, చాలా భయపడ్డాను. నేనెంత చెప్పినా నా మాట అసలు వినలేదు. అనవసరంగా నన్ను చెట్టెక్కించి చంపేశారు. ఈరోజు నాకు భయం లేదు, అస్సలు భయం లేదు. మీకోసం నేను మీకోసం నేను డోర్ డోర్ ఓపెన్ చేయాలా? వస్తున్నాను, ఓపెన్ చేస్తాను.
పదరా, రే పదరా,
రండి రండి
పదండి పదండి.
త్వరగా ఓపెన్ చేయి శరత్.
రే త్వరగా ఓపెన్ చేయరా.
త్వరగా ఓపెన్ చేయి.
రేయ్, కార్కి ఎక్కడుందిరా?
అవును నీ
నీ దగ్గరే ఉండాలి
నీ
దగ్గర ఉండాలిరా.
కదరా,
దగ్గరే ఉండాలిగా.
ఎక్కడ పెట్టావురా?
అయ్యో
షిట్. రేయ్, కీస్ లోపల పెట్టేశాను రా.
అయ్యో
అయ్యో,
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 ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలి శరత్? త్వరగా వెళ్ళి నువ్వే ఆ కీ తీసుకురా.
ఏమన్నా? నో వే, నేను మాత్రం ఒక్కడి వెళ్ళను.
ప్లీజ్,
ఒక పని చేద్దాం, అందరం కలిసి లోపలికి వెళ్దాం.
నేను మాత్రం లోపలికి రాను.
రే మా నువ్వే వెళ్ళి తీసుకురారా.
రేయ్ కుదరదురా మామా, నేను ఒక్కడిని వెళ్ళడం కుదరదు. వెళ్తే అందరం కలిసి లోపలికి వెళ్దాం.
అందరూ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
మీరందరూ ఎక్కడున్నారు?
రేయ్, ఇప్పుడు ఆలోచించడానికి టైం లేదు. నేను చెప్పిన మాట వినండి, అందరం కలిసి వెళ్దాం, ఎవరికి ఏం కాదు. రండి
అయ్యో,
అన్నా ప్లీజ్ అన్నా, మమ్మల్ని ఏం చెయ్యొద్దు. మేమందరం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము. దయచేసి మమ్మల్ని వదిలేయండి.
త్వరగా రండి.
తొందరగా.
రే ఆగండి.
ఏమైందిరా?
ఏమైందిరా మావా? అరే బావా, ఏంట్రా ఇదంతా?
రే మనమేంట్రా?
అందరూ మనలాగే ఉన్నారేంట్రా? ఏంటిది?
రే రే ఏంట్రా ఇది?
అరే ఏంట్రా ఇది?
రే రే మావా,
అతిథి.
అది అది నేనే.
రే ఏం జరుగుతోందిరా? అయ్యో.
గరుడ పురాణంలో అధ్యయనంలో చెప్పిన దాని ప్రకారం మనిషి యొక్క ఆయుష్ తీరక మునుపే, అంటే ఒక వ్యక్తికి అకాల మరణం సంభవిస్తే అతని ఆత్మ శరీరం నుండి బయటకొచ్చిన ఏడు నిమిషాల వరకు ఆ ఆత్మ తాను బ్రతుకున్నట్టుగానే భావిస్తుంటుంది. జీవించాలన్న ఆశ కారణంగా ఆ ఆత్మ ఆక్రందన చేస్తూ ముక్తి లభించక తిరుగుతూనే ఉంటుంది.
వైజాగ్లోని ప్రతిష్టాత్మక కంపెనీలో పనిచేస్తున్న శరత్, అభి, కీర్తి అనే ముగ్గురు యువకులు, వందన మరియు అదితి అనే ఇద్దరు యువతులు వైజాగ్ పరిసర ప్రాంతాల్లోని కొండల్లో ట్రెక్కింగ్ కోసమని వెళ్లి కనిపించకుండా పోయారు. వీరి ఆచూకీ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. వాళ్లు ప్రయాణించిన కారు పూర్తిగా దగ్ధమైందని అక్కడున్న సాక్షులు కొంతమంది చెప్పారు.
ఆ రిసార్ట్ బుక్ చేసిన డీటెయిల్స్ చూపించండి.
చూడండి సార్, వాళ్ళు శుక్రవారం రోజు ఫోన్ చేసి బుక్ చేశారు. కానీ శనివారం అయినా రాలేదు. మేము కాల్ చేసినా not reachable అని వచ్చింది. మోస్ట్లీ ప్లాన్ క్యాన్సిల్ అయిందేమో అని మేము పెద్దగా పట్టించుకోలేదు.
ఓకే.
మా హోమ్ స్టేలో కూడా బుకింగ్ ఇలానే చాలాసార్లు క్యాన్సిల్ అయింది. ఈ కాలం పిల్లలు చాలా దారుణంగా ఉన్నారు. వాళ్ళు మందు తాగి ట్రక్కింగ్ అని ఎక్కడికో వెళ్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ వల్ల మాకు చెడ్డ పేరు వస్తుంది.
ఓకే మేడం, మేము వెళ్ళొస్తాం.
Okay sir.
ఇదే సార్ నేను చెప్పిన దారి.
ఓ.
ఈ సిటీ వాళ్ళకి బుద్ధి అనేది ఉండదు సార్. ఆ గతుకుల రోడ్ అంత మంచిది కాదు, అటు వెళ్ళొద్దని చెప్పి నేను అడ్డుగా నిలబడినా కూడా అందరూ వెళ్తూనే ఉన్నారు సార్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. ఈ వారానికి కావాల్సిన ఐదు బొమ్మలు రెడీ అయ్యాయి.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ కొటారి హోమ్స్కి ఎట్టెళ్ళాలి?